మారుతున్న ఆధునిక భారతీయ మహిళలకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం సమస్త నూతన వెరైటీ డిజైన్లతో బంగారు ఆభరణాలతో పాటు డైమండ్ జ్యువెలరీస్ లో కూడా సరికొత్త నూతన డిజైన్లను ప్రవేశపెడుతుందని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం కస్టమర్లు తెలిపారు. కర్నూలు పట్టణంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో కస్టమర్ల చేత వ్యాన డైమండ్ జ్యువెలరీని ఆవిష్కరించారు. అనంతరం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం కస్టమర్లు మాట్లాడుతూ జెమ్ స్టోన్ జ్యువెలరీ ఫెస్టివల్లో సొగసైన వ్యాన జ్యువెలరీ, అద్భుతమైన రత్నాలు, అంకట్ వజ్రాలతో కూడిన సాంప్రదాయ ఆభరణాలు సేకరణను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం ప్రదర్శిస్తుందన్నారు. వినియోగదారులకు అన్ని రకాల రత్నాలు, అంకట్ వజ్రాలు, ఆభరణాలు తరుగు ఛార్జీపై 25% వరకు తగ్గింపు పొందవచ్చని అన్నారు. ఈ ప్రత్యేక ఆఫర్ సెప్టెంబర్ 7 వరకు ఉంటుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలిపారు.
గుడ్ ఈవినింగ్ కర్నూలు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మరొక కొత్త కలెక్షన్స్ ఈరోజు లాంచ్ చేయడం అనేది జరిగింది. సో ప్రతి సంవత్సరం మనకి జెమ్స్టోన్ జ్యువెలరీ అనేది మనం లాంచ్ చేయడం జరుగుతుంది. కస్టమర్ల అభిప్రాయాలను బట్టి, కోట్లాది మంది అభిప్రాయాలను బట్టి మనం కొత్త కొత్త కలెక్షన్స్ మనం ప్రతి సంవత్సరం ముందుకు వస్తుంటాము. సో ఈ సంవత్సరం కూడా వియానా కలెక్షన్తో మనం ముందుకు వచ్చాము. సో ఫ్యాషన్ అండ్ డిజైనబుల్తో ఆర్నమెంట్స్ అనేది, కొత్త ఐటమ్స్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది. సో ఇందులో వచ్చేసి మనకి రూబీ, ఎమరాల్డ్, అన్కట్ డైమండ్స్ కొత్త ప్రోడక్ట్ అనేది లాంచ్ చేశాము. సో కర్నూలు ప్రజలందరూ ఇలాంటి డిజైన్స్ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. సో ఆఫర్ అనేది మనకి ఆగస్టు 8 నుండి సెప్టెంబర్ 7 వరకు అవైలబుల్లో ఉంటుంది. సో మనకి డిస్కౌంట్ అనేది మేకింగ్ ఛార్జెస్ అప్ టు 25% అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కొత్త ప్రోడక్ట్ అందరూ కస్టమర్లు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు మలబార్కి వచ్చాము. సో వ్యానా కలెక్షన్ కొత్తగా ఓపెన్ అయింది. సో ఆల్రెడీ కలెక్షన్ నడుస్తుంది. నాకు పర్సనల్గా చాలా అంటే చాలా నచ్చింది వ్యానా కలెక్షన్. సో రూబీస్ లోనే ఒక కొత్త రకంగా తీసుకొచ్చారు అండ్ చాలా ఫ్యాషన్ అండ్ ఎడిబుల్ గా ఉన్నాయి and it's very light weight. And నేను కూడా పర్సనల్ గా కలెక్షన్ చూసి తీసుకున్నాను. సో డెఫినెట్ గా మీరు కూడా విజిట్ చేయండి, రండి. అండ్ వ్యానా కలెక్షన్ అనేది నేను పర్సనల్ గా ఫీడ్బ్యాక్ అడిగితే మాత్రం నాకు చాలా నచ్చింది. Thank you.